అదే అసలు బేదులు ఆగలేదు. బాటిల్ ఎక్కించినాము, మందులు ఇప్పించినాము, అన్నీ చేసినాము, కానీ బేదులు ఆగలేదు. డల్గా అయిపోయింది రాత్రి, కొద్దిగా పూర్తిగా నీరసం అయిపోయింది, భయపడిపోయినాము. ఇంకా రాత్రి ఇంకా నీ ఫోటో పక్కన పెట్టి పడుకోబెట్టినాము.
పండుకుందా?
నీ ఫోటో పెట్టిన పక్కన ఇంకా బాగుంది. పొద్దున్న లేసాక అంతా బాగుంది.
అమ్మ పండుకుంటే పాపకు మేము బేదులైనాయి ఉన్నాయి.
బేదులు ఎక్కువైంది, డల్ అయింది రాత్రి, డల్ అయింది. కొద్దిగా భయం అయ్యి ఫోటో పెట్టినాము. ఫోటో పెట్టుకొని పండుకున్నాము. పొద్దున్న లేస్తే హుషారుంది, బాగుంది.
పాపకు బేదులు కానీ
ఆ టెంకాయ పాలు తాపండి.
పిలుస్తుంది, అవ్వ అవ్వ అంటుంది. ఫస్ట్ పలుకు అవ్వ అవ్వ అంటుంది.
నీ పేరు పిలుస్తున్నా.
అవ్వ
జీతం పడే కొద్దీ రోజు చేస్తాంది.
అవ్వ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇక్కడికి.
అవ్వ.